సంతానలేమి సమస్యతో బాధపడే వారికి గుడ్ న్యూస్. పెళ్ళై ఏళ్లు గడుస్తున్నా పిల్లలు పుట్టలేదని చింతిస్తున్న దంపతులకు ఇక ఆ భయమే లేదంటున్నారు కర్నూలు జిల్లాకు చెందిన Oasis fertility clinical head doctor Vijayalakshmi. చాలామంది పెళ్లి జరిగి ఏళ్లు గడుస్తున్నా కూడా పిల్లలు కావడం లేదంటూ బాధపడుతూ ఉంటారు. కానీ అలాంటి వారికి ఇకపై ఎలాంటి భయము లేదంటున్నారు. సంతానలేమి సమస్యకు ప్రధాన కారణం ఓవ్యులేషన్ సమస్య ఒకటైతే, మరొకటి పీసీఓడి సమస్య, అదేవిధంగా హార్మోనల్ ఇంబ్యాలెన్స్ లేదా థైరాయిడ్ సమస్యలు సంతానలేమి సమస్యలకు దారితీస్తాయని తెలిపారు.
సో సంతానలేమి సమస్యకి ప్రధాన కారణాలు ఏంటంటే, ఒకటి మోస్ట్ కామన్ వచ్చేసి ఓవులేషన్ ప్రాబ్లమ్స్ అంటామండి. అంటే నెలలు సక్రమంగా వచ్చే ఆడవారిలో ప్రతి నెల పద్నాలుగో రోజు అండం అనేది విడుదలవుతుంది. సో అది కరెక్ట్గా విడుదల అవ్వకపోవడం, అండం అనేది సరిగ్గా పెరగకపోతే అది ఓవులేషన్ ప్రాబ్లమ్స్ అని చెప్తాం. సో వాటికి ముఖ్య కారణాలు ఏంటి అంటే, ఒకటి హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అండి. ఇంకొకటి సర్వసాధారణంగా మనం చెప్పుకుంటాం కదా పీసీఓఎస్, నీటి బుడగల సమస్య ఒకటి, థైరాయిడ్ సమస్య, ప్రొలాక్టిన్ సమస్య, ఇలాంటివన్నీ ఉన్నా కూడా మనకు ఓవులేషన్ సమస్యలు అనేవి వస్తాయి. సో ఈ ఓవులేషన్ సమస్యలకి మనకు చికిత్స ఏంటి అంటే గిన ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్. అంటే ఆ పీరియడ్ వచ్చిన సెకండ్ థర్డ్ డే నుంచి ఆ ఓవులేషన్ ఇండక్షన్ డ్రగ్స్ అంటే టాబ్లెట్స్ ఇస్తారు. ఇచ్చి అండాన్ని కరెక్ట్గా పెరిగేలాగా చూసుకుని అది కరెక్ట్ టైంకి విడుదల అయ్యేలాగా ఒక ఇంజెక్షన్ ఇస్తారు. సో దీనితో ఓవులేషన్ ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే సాల్వ్ అవుతాయి. ఇంకొకటి ట్యూబల్ ఫ్యాక్టర్ అని అంటారు. దాంట్లో ఏంటంటే ట్యూబ్ మనకు ఎందుకు చాలా ఇంపార్టెంట్ అంటే, అండం విడుదల అయ్యాక అండాశయం నుంచి ఎగ్ అనేది రిలీజ్ అయ్యాక అది ట్యూబ్లో వెళ్ళి ఉంటుంది. తర్వాత మగవారి నుంచి వీర్యకణాలు అనేవి ట్యూబ్లో వెళ్ళి కలుస్తాయి అండంతో. సో మనకు పిండం అనేది ట్యూబ్లో ఏర్పడుతుంది. సో ఆ ట్యూబ్ బ్లాక్ ఉంది అంటే గిన ప్రెగ్నెన్సీ రావడానికి కుదరదు. సో అందుకు ఆ ట్యూబల్ బ్లాక్ని మనం ఎలా రిపేర్ చేసుకుంటామంటే హిస్ట్రోస్కోపీ, లాప్రోస్కోపీ ద్వారా ఆ బ్లాక్ని రిలీజ్ చేయడానికి చూస్తారు. కొన్ని బ్లాక్స్ వరకే రిలీజ్ అవుతాయి, డిస్టల్ బ్లాక్స్ అనేవి రిలీజ్ అవ్వవు. ప్రాక్సిమల్ ఏదైనా ఉందంటే అది మనం క్యానులేషన్ ద్వారా, ట్యూబల్ క్యానులేషన్ ద్వారా దాన్ని రిలీజ్ చేసుకోవచ్చు. బ్లాక్ రిలీజ్ అయిందంటే సర్వసాధారణమైన ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఇస్తారండి, అన్నీ బాగుంటే. ఒకవేళ బ్లాక్ అలానే ఉంది అంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి ఉంటుంది.
కాకపోతే ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ యుగంలో ఈ సంతానలేమి సమస్య అనేది పెద్ద సమస్యే కాదని తెలిపారు. పిల్లలు కాలేదని బాధపడే వారికి ఒయాసిస్ ఫర్టిలిటీ సెంటర్లో అద్భుతమైన వైద్య చికిత్స ఉందని తెలిపారు.
ఇంకొక కామన్ ఫ్యాక్టర్ ఏంటంటే, అంటే ఫీమేల్ వల్ల forty to fifty percent causes అయితే, మేల్ వల్ల కూడా forty to fifty percent causes అండి. సో మేల్ ఇన్ఫర్టిలిటీ, సో దాంట్లో ఏముంటాయి కారణాలు అంటే కౌంట్ తగ్గడం, కదలిక తగ్గడం, తర్వాత స్పర్మ్స్ అనేవి నార్మల్ ఫార్మ్స్ అనేవి తగ్గడం. సో దాన్ని ఆలిగో అస్తనో టెరటోజూస్పర్మియా అంటారు. సో దానికి గల కారణాలు ఏంటంటే బీజాల నుండి కారణాలు ఉండొచ్చు, లేకపోతే హార్మోన్స్ నుంచి ఏమైనా కారణాలు ఉండొచ్చు, లేకపోతే ట్యూబ్స్లో ఏవైనా అంటే సెమినిఫెరస్ ట్యూబుల్స్లో అక్కడ సంతోన్ సంతానోత్పత్తి అంటే సెమినిఫెరస్ సీమెన్ అంటే స్పర్మ్ ప్రొడక్షన్ అనేది ప్రాబ్లం, ఇబ్బంది అవ్వచ్చు. తర్వాత ఏవైనా ఇన్ఫెక్షన్స్ వచ్చాయి బీజాలకు, లేకపోతే వెరికోసిల్ వరబీజం, ఇలా అనేక కారణాల వల్ల కౌంట్ తగ్గొచ్చు, కదలిక తగ్గొచ్చు, అండ్ ఇంకొకటి అబ్నార్మల్ ఫార్మ్స్ అనేవి రావచ్చు. సో అలాగా ఆలిగో అస్తనో టెరటోజోస్పర్మియా ఉన్నప్పుడు వాళ్ళకి కారణాలు ఏంటి చూసి వాటిని ట్రీట్ చేసుకుని దాని తర్వాత ఫర్టిలిటీ ట్రీట్మెంట్ అంటే కౌంట్ బాగా ఇంప్రూవ్ అయ్యింది, టెన్ మిలియన్ కంటే పైన ఉందంటే నార్మల్ ట్రీట్మెంట్ ఇవ్వచ్చు, లేకపోతే ఐయుఐ ట్రీట్మెంట్ అయినా చేయవచ్చు. అదే count less than ten million ఉందంటే ఐవీఎఫ్ ట్రీట్మెంట్కి వెళ్ళాల్సి ఉంటుంది. అండ్ ఇంకొకటి ఏంటంటే మనకు స్ట్రెస్, యాంగ్జైటీ, డిప్రెషన్ వల్ల కూడా ప్రాబ్లమ్స్, చాలా ప్రాబ్లమ్స్ కలుగుతాయి. సో దాన్ని మనం లైఫ్ స్టైల్ హ్యాబిట్స్, మన లైఫ్ స్టైల్ హ్యాబిట్స్ ద్వారా వాటిని మార్చుకోవాలి. మన స్ట్రెస్ని, డిప్రెషన్ని అన్నీ తగ్గించుకోవాలి. సో మనం డైట్, నార్మల్ డయట్ని పాటించాలి, తర్వాత కరెక్ట్ టైంలో నిద్రపోవాలి, అండ్ రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయాలి. సో మన స్ట్రెస్ లెవెల్స్ని తగ్గించుకోవడానికి ఏమేమి కుదిరితే అవన్నీ చేసుకోవాలి. సో దీనివల్ల మనకు ఇన్ఫర్టిలిటీ సమస్యలు అనేవి తగ్గుతాయి.